చాలామంది వ్యాఖ్యాతలు, మేధావులు ఇంకేముంది Chandrababu నాయుడు గారి పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ పని కూడా అయిపోయింది అని చెప్పి వ్యాఖ్యానించారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రాలో మాత్రమే కాదు, ఈవెన్ హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మేధావులు కూడా ఇక తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చారు, ఒక తీర్పు ఇచ్చారు గతంలో చాలాసార్లు. కానీ ఇవాళ పరిస్థితి ఏమిటంటే అంతా తిరగబడి ఇక్కడ తెలంగాణలోనేమో బీఆర్ఎస్ పని దాదాపుగా అయిపోయింది అనేటువంటి పరిస్థితికి వచ్చింది ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత. ఎందుకంటే వారికి ఇప్పుడు దాకా వచ్చిన లెక్కల ప్రకారం అయితే ఒక సీటు కూడా వచ్చేట్టు లేదు పార్లమెంట్లో. ఇక ఆంధ్రప్రదేశ్లోనైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. మరే అధికార పార్టీకి జరగనటువంటి అవమానం జగన్మోహన్ రెడ్డి గారికి జరగబోతోంది. మరి తాజా లెక్కల ప్రకారం అయితే 10 కూడా వచ్చేట్టు లేవు. అంటే డబుల్ డిజిట్ కూడా సంఖ్యలో కూడా అసెంబ్లీ సీట్లు వచ్చే అవకాశం కనిపించడంలా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీకి. అప్పట్లో 23 అని ఎగతాళి చేశారు తెలుగుదేశం పార్టీని. అట్లాంటిది ఇప్పుడు 10 సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతం అయితే 9 ఉన్నది నంబరు. ఎంత అవమానకరం. అపోజిషన్ స్టేటస్ కూడా వచ్చే అవకాశం లేదు. 94లో ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్గా గతి పట్టించారు. అప్పుడు కూడా అపోజిషన్ హోదా లేదు కాంగ్రెస్ పార్టీకి. అందుకనే అపోజిషన్ గ్రూప్ అని చెప్పి ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 8 మందిని వేసుకొని అసెంబ్లీకి వెళ్ళి అపోజిషన్ గ్రూప్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే యాక్చువల్గా అపోజిషన్ లీడర్కి ఆ స్టేటస్ ఉంటుంది. ఆ స్టేటస్ అంటే ఆయన క్యాబినెట్ ర్యాంక్తో సమానం. క్యాబినెట్ ర్యాంక్తో సమానమైనటువంటి హోదాలో ఉన్నటువంటి Chandrababu నాయుడు గారిని గత 5 సంవత్సరాల్లో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ట్రీట్ చేశారు, ఆయన ప్రభుత్వం ఎట్లా ట్రీట్ చేసిందనేది తెలుసు. ఏంటి క్యాబినెట్ హోదా ఉన్నప్పటికీ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారికి క్యాబినెట్ హోదా కూడా లేదు. ఆయన అత్యంత సాధారణ ఎమ్మెల్యే మాత్రమే, ఒక ఎమ్మెల్యే హోదా మాత్రమే ఉన్నది ఆయనకి. దాంతోపాటుగా ఇవాళ 9 మంది ఎమ్మెల్యేలతోటి వైఎస్ఆర్సీపీని ఈయన ఎట్లా కాపాడగలడు అనే పెద్ద ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారి ముందు, ఆ పార్టీ నాయకుల ముందు ఉన్నది. అదే సమయంలో ఈ పార్టీ పని అయిపోయింది, Chandrababu నాయుడు గారి పని అయిపోయింది, ఆయన ముసలాడు అయిపోయాడు, ఆయనకు వృద్ధాప్యం మీద పడింది, ఆయన వల్ల కాదు పార్టీని నడపటం అన్నవాళ్ళు ఇవాళ చూస్తే పరిస్థితి ఎట్లా తిరగబడింది. ఆయన ఆంధ్రప్రదేశ్లో గెలవడం కాదు, పెద్ద మెజారిటీతో గెలవడం కాదు, ల్యాండ్ స్లైడ్ విక్టరీ కాదు, నేషనల్ లెవెల్లో ఇవాళ ఆయన ఒక కీలకమైన పాత్ర పోషించేటువంటి అవకాశం మళ్ళీ వచ్చింది. బహుశా ఇది విధి రాత అనుకోవాలి, ఐరనీ అనుకోవాలి. అసలు రాష్ట్రంలోనే అతిగతి లేదు అని చెప్పి చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ వారితో మరి కలగలిసిపోయినటువంటి మేధావులు, వ్యాఖ్యాతలు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆయన Chandrababu నాయుడు గారు ఉష్ట్రపక్షిలాగా, ఫీనిక్స్ అంటారు ఇంగ్లీష్లో, ఆయన మళ్ళీ పైకి వచ్చాడు.
బూడిదలోంచి పైకొచ్చిన పక్షి ఫీనిక్స్ అనేది అట్లా వచ్చాడు. ఇవాళ కేంద్రంలో బీజేపీకి 240 సీట్లు మాత్రమే వచ్చినాయి. అంటే సొంతంగా బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తగినన్ని సీట్లు లేవు. ఎన్డీఏ భాగస్వాములతో కలిపి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదు. ఎందుకంటే వాళ్ళకు వచ్చింది 240 సీట్లు కాబట్టి. మిగతా 50 సీట్లు భాగస్వామ్య పక్షాలకు వచ్చినాయి. ఈ భాగస్వామ్య పక్షాల్లో అన్నిటికంటే పెద్ద పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీకి నాయకుడు Chandrababu నాయుడు గారు. 16 సీట్లు ఇప్పటిదాకా వచ్చిన లెక్కల ప్రకారం 16 ఎంపీ సీట్లు వస్తున్నాయి. సో ఈ 16 ఎంపీ సీట్లతోటి ఆయన బీజేపీ తర్వాత లార్జెస్ట్ పార్టీ ఎన్డీఏ కూటమిలో, ఆయన తర్వాత జనతాదళ్ యునైటెడ్ బీహార్లో నితీష్ కుమార్ గారిది. ఈ పరిస్థితుల్లో Chandrababu నాయుడు గారి యొక్క మద్దతు లేకుండా బీజేపీ వారు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి కనిపించడం లేదు. ఆల్రెడీ నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు Chandrababu నాయుడు గారితో మాట్లాడారు, ఈయన వారితో మాట్లాడారు, పరస్పరం అభినందనలు తెలుపుకున్నారు. ఇక ఇవాళ రేపట్లో బహుశా Chandrababu నాయుడు గారు ఢిల్లీ కూడా వెళ్తారు. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఈసారి ఏర్పడిపోయే ప్రభుత్వం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పినా కూడా బీజేపీకి సొంతంగానే బలం ఉంది కాబట్టి అందరూ మంత్రులుగానే ఉండి అందరూ వాళ్ళ వాళ్లే. ఈసారి మరి తప్పనిసరిగా భాగస్వామ్య పక్షాల మద్దతు తీసుకోవాలి కాబట్టి వీళ్ళకు కూడా మంత్రివర్గంలో అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. 2014లో జరిగినట్టుగా అప్పట్లో 2 మంత్రి పదవులు ఇచ్చిన విషయం తెలుసు మనకి, అశోక్ గజపతిరాజు గారికి, సుజనా చౌదరి గారికి. సో ఈసారి కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి పాత్ర ఉంటుంది, భాగస్వామ్యం ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పడబోతోంది ఆంధ్రప్రదేశ్లో కూడా. ఈవెన్ దో తెలుగుదేశం పార్టీకి సొంతంగా ఎవరూ ఊహించిన మెజారిటీ వచ్చినా కూడా బహుశా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా వెళ్ళారు కాబట్టి ఎన్నికలకి. ఆ సందర్భంలో బీజేపీకి, జనసేనకు కూడా మంత్రి పదవులు క్యాబినెట్లో ఉంటాయి. అదేవిధంగా సెంటర్లో కూడా Chandrababu నాయుడు గారికి ఈసారి ఎక్కువ పాత్ర ఉంటుంది. సో ఓవరాల్గా ఇందులో విషయం ఏంటంటే, ఆనాడు Chandrababu నాయుడు గారి పని అయిపోయింది అని చెప్పి తీసి పారేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ, అదేవిధంగా చాలామంది వ్యాఖ్యాతలు, వాళ్ళతో పాటు చాలామంది మేధావులు, వాళ్ళతో పాటు హైదరాబాద్లో కూర్చున్నటువంటి చాలామంది తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి మేధావులు కూడా, వ్యాఖ్యాతలు కూడా కొట్టిపడేశారు. వారందరూ ఇవాళ మట్టి గరిచారు. అది చెప్పుకోవాల్సింది. ఇవాళ వాళ్ళు ఎవరైతే గెలుస్తారు, ఎవరికైతే పెద్ద భవిష్యత్తు ఉన్నది అని చెప్పారో ఆ బీఆర్ఎస్ పార్టీ, ఆ కేసీఆర్ గారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళ యొక్క అస్తిత్వమే ఇవాళ ప్రమాదంలో పడింది.